ఈరోజు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి జయంతి. రాజశేఖర్ రెడ్డి గారి తండ్రి గారు రాజారెడ్డి గారి దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా ఆ కుటుంబానికి అత్యంత సన్నిహితులుగా ఉండే భూమన కరుణాకర్ రెడ్డి గారు, టీటీడీ మాజీ చైర్మన్, తిరుపతి మాజీ ఎమ్మెల్యే, ఈరోజు సాక్షికి ఒక సంపాదకీయం రాశారు, వైతాళికుని జననం పేరుతో. సో భూమన కరుణాకర్ రెడ్డి గారు తాను చాలా దగ్గరగా చూసిన రాజశేఖర్ రెడ్డి గారి మీద రాసినటువంటి సంపాదకీయం చదువుదామని చెప్పి చదివిన తర్వాత చాలా అద్భుతంగా రాశారు. రాజశేఖర్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళే కాదు, రాజశేఖర్ రెడ్డి గారి గురించి ఏమైనా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఈ సంపాదకీయం డెఫినెట్లీ ఉపయోగపడుతుంది అనిపించింది. ఆ సంపాదకీయాన్ని యాజ్ it ఈస్గా మనం చూస్తే, మహాత్ముల జననం కూడా మామూలుగానే ఉంటుంది, కానీ వారి జీవన ప్రయాణంలో వారు ఎదుగుతూ మానవాళిని తమ వెంట తీసుకెళ్తారు. తెలుగు రాష్ట్రాలు మరువలేని, మరచిపోలేని మహానాయకులలో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అత్యంత ముఖ్యులు. గంభీరమైన రూపం, ఆయన మనసుల తెల్లని దుస్తులు, ముఖం మీద చెరగని చిరునవ్వు, ఆప్యాయమైన పలకరింపు, అందరితో కలిసిపోయే తత్వం, మృదు భాషణం, నిగర్వం, సహనం, సమయస్ఫూర్తి, ఇలా అన్నీ కలిపితే ఆయనే పులివెందుల డాక్టర్. రాష్ట్ర ప్రజల జీవన విధానాన్ని సంస్కరించిన సామాజిక వైద్యుడైన ప్రజల రాజన్న, రైతుల హృదయమెరిగిన రైతన్న వైఎస్ఆర్. 1949 జూలై 8న జన్మించారు. చారిత్రాత్మక మలుపునకు ఆరంభం ఆ రోజు. ఆ బాలుడు అజేయుడు, అనితర సాధ్యుడు అవుతాడని, ఇంతింతై వటుడింతై అన్నట్లు ఎదుగుతాడని, రాష్ట్రాన్ని ప్రజల మనసులను ఏలుతాడని ఎవరు ఊహించారో గాని రాజులలో శేఖరుడు కావాలని రాజశేఖరుడని నామకరణం చేశారు. సాధనతో సార్థక నామధేయుడే అయ్యాడు. కర్ణాటకలోని గుల్బర్గాలో వైద్య విద్యను పూర్తి చేసుకుని 1972లో తిరుపతి రూయా ఆసుపత్రిలో హౌస్ సర్జన్గా చేరారు వైఎస్ఆర్. అప్పట్లో రూయా కన్నా పెద్ద ఆసుపత్రి రాయలసీమలో లేదు. అన్ని ప్రాంతాల నుంచి అక్కడికి వచ్చే సీమవాసులందరినీ చూసే అవకాశం ఆయనకు లభించింది. ఆయన నిత్య విద్యార్థి. ఆ గుణం వల్ల ప్రజల సమస్యలు, పేదరికం మరింతగా అర్థమయ్యాయి. పులివెందులలో ఆసుపత్రి ప్రారంభించారు. ఉన్న ఊరు కన్న తల్లి రుణం తీర్చుకోలేమని కేవలం ఒక్క రూపాయికే వైద్యం చేసేవారు. రూపాయి డాక్టర్గా ఆయన పేరు ఆ కాలంలోనే మారుమోగిపోయింది.
వైద్యుడిగా రాత్రింబవళ్ళు సేవ చేస్తున్న ఆయనలో ఏదో అసంతృప్తి. సమాజానికి వైద్యం చేయాలి, తన పరిధి మరింత పెంచుకోవాలి, అప్పుడే అందరికీ అన్ని సౌకర్యాలు అందించగలమని భావించిన రాజశేఖర్ రెడ్డి రాజకీయాలలోకి అడుగుపెట్టాడు. రాజకీయాలు ఈనాడే కాదు, ఆనాడు కూడా అంత స్వచ్ఛంగా ఏమీ లేవు. అవినీతి, బంధుప్రీతి, అహంకారం, స్వార్థం ఇవే రాజ్యమేలుతూ ఉన్నాయి. కానీ నిజాయితీ గెలుస్తుందని, ప్రజల ప్రేమ గెలిపిస్తుందని భావించిన నాయకుడు ఆయన. రాజీ లేని పోరాటం చేయడం, విమర్శలను నవ్వుతూ ఎదుర్కోవడం, అందరినీ కలుపుకొని పోవడం, స్థిరంగా నిలబడడం ఆయన నైజం. అందుకే 6 సార్లు శాసనసభ్యుడిగా, 4 సార్లు పార్లమెంటు సభ్యునిగా ఎన్నికయ్యారు. ఓటమి ఎరుగని నాయకుడిగా శాసనసభలోనూ పార్లమెంట్లోనూ తన గళం వినిపించారు. ముక్కుసూటితనం ఆయన తత్వం. బెదరడం, పదవి కోసం తల దించుకొని నిలబడడం ఆయనకు రాదు. అందుకే సొంత పార్టీలో కూడా ఆయనను కొందరు కంటకులు ఇబ్బందులకు గురి చేశారు. వారిపై తిరగబడ్డాడు. వారే తోక ముడిచేలా చేశారు. అయితే ఆయన శత్రువులను క్షమించడం కూడా నేర్చుకున్నాడు. ముఖ్యమంత్రి అయ్యాక కూడా తన తండ్రి వైఎస్ రాజారెడ్డిని చంపిన హంతకులపై ప్రతీకారం తీర్చుకోలేదు. హత్య అనంతరం వారికి ఆశ్రయం కల్పించింది చంద్రబాబు అని ఆయనకు స్పష్టంగా తెలుసు. అలాంటిది 2003 అలిపిరి వద్ద చంద్రబాబుపై హత్యా ప్రయత్నం జరిగితే వెంటనే హైదరాబాద్ నుంచి తిరుపతి వచ్చి చంద్రబాబును పరామర్శించారు. అంతేకాదు, తిరుపతి గాంధీ విగ్రహం వద్ద రోడ్డుపై కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. సహృదయత, సచ్చీలత, సంస్కారం, క్షమాగుణం, కార్యదక్షత, పట్టుదల ఇవన్నీ ఆయనలోని అంతర్లీన గుణాలు. విమానం ఎక్కగలడు, అవసరమైతే రిక్షాలోనూ కూర్చోగలడు. అధికార దండాన్నే కాదు, కార్యకర్త చేతి జెండాను కూడా మోయగలడు. అందుకే 33 ఏళ్ల చిన్న వయసులోనే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడయ్యాడు. 1985 నుంచి కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ ఉపనాయకుడిగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన చేసిన పోరాటాలు అన్నీ ఇన్ని కావు. ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావును ఓ సందర్భంలో సెక్రటేరియట్ ముందు నడి రోడ్డులోనే నిలువరించాడు. ఆ ధైర్యం, ఆ తెగువ చూసి దేశమే ఆశ్చర్యపోయింది.
చంద్రబాబు ప్రపంచ బ్యాంకుకు గుత్తేదారుడని, జనక్షేమం కన్నా తన వారి క్షేమం గురించే ఆలోచిస్తాడని ఆనాడే గ్రహించాడు. ఆనాడు చంద్రబాబు విద్యుత్ ఛార్జీలు పెంచితే దాన్ని వ్యతిరేకిస్తూ 9 మంది శాసనసభ్యులతో 9 రోజులు నిరాహార దీక్ష చేయించాడు. రాయలసీమ ప్రజలకు సాగునీరు, తాగునీరు అందాలని, కరువు నేల సస్యశ్యామలం కావాలని ఎంతో తపించాడు. రాయలసీమకు ప్రధానంగా నీరు అందించే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ కెనాల్ అప్పట్లో దాని సామర్థ్యం 1105 క్యూసెక్కులు మాత్రమే. దాన్ని 1,00,000 క్యూసెక్కులకు పెంచాలని పోరాటం చేసిన ముఖ్యుడు రాజశేఖర్ రెడ్డి. 1986లో లేపాక్షి నుండి 22 రోజులు పాదయాత్ర చేశారు. ఈ పోతిరెడ్డిపాడు కోసం ఎంవి రమణారెడ్డి, మైసూరారెడ్డి, భూమన్, శ్రీధర్ ఇంకా అనేక మంది ఇతర నాయకులు ఆయనను అనుసరించారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాతనే పోతిరెడ్డిపాడు సామర్థ్యాన్ని 43,000 క్యూసెక్కులకు పెంచాడు. నేడు రాయలసీమ మీద కపట ప్రేమ వలకబోస్తున్న చంద్రబాబు ఆనాడు ఈ పెంచడాన్ని తీవ్రంగా వ్యతిరేకించాడు. నిస్సత్తువతతో కుల్లి కునారిల్లైన కాంగ్రెస్ పార్టీని ఆయన ఒక్కడే భుజం మీదకెత్తుకున్నాడు. తన పోరాట పటిమతో కాంగ్రెస్ పార్టీకి కొత్త ఊపిరి పోశాడు. తాను నాయకుడినని, అధికారంలో ఉన్నానని ఏనాడూ భావించలేదు. కడప జిల్లాలోని ఓ మారుమూల పంచాయతీ ఎన్నికలలో వార్డు సభ్యుడిగా పోటీ చేస్తున్న తన అనుచరునికి ఇబ్బంది కలిగింది. రిగ్గింగ్ ద్వారా అతనిని ఓడించాలని ప్రయత్నించారు ప్రత్యర్థులు. అది తెలిసిన రాజశేఖర్ రెడ్డి స్వయంగా వెళ్ళి ఎన్నికల బూతులో ఏజెంట్గా కూర్చున్నాడు. వావ్, అరే వా! సింహం ఎదురుగా ఉంటే చెట్టెలుకల సమూహాలు ఏం చేస్తాయి? తన వారిని కాపాడుకోవడానికి ఆయన సిరికేం చెప్పడు, శంఖ చక్ర యుగమం జేదోయి సంధింప అన్నట్లు దిగి వస్తాడు. తానే ఎదగాలని ఆయన ఎప్పుడూ అనుకోలేదు. తన వారి చేయిని ఎన్నడూ వదలలేదు. తనను నమ్మిన వారిని, వెంట ఉన్న వారిని అందరినీ భుజాల మీద ఎత్తుకొని ఉన్నత స్థానాల్లో కూర్చోబెట్టాడు. నాతో పాటు ఉండవల్లి అరుణ్ కుమార్, బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదరావు, పొన్నాల లక్ష్మయ్య, భట్టి విక్రమార్క, అంబటి రాంబాబు, జక్కంపూడి రామ్మోహన్ రావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దానం నాగేందర్, దుద్దిల్ల శ్రీధర్బాబు, సునీత లక్ష్మారెడ్డి, సామినేని ఉదయభాను, వట్టి వసంత్ కుమార్, రఘువీరారెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, సబితా ఇంద్రారెడ్డి ఇలా ఇంకా ఇంకా ఎందరినో ఎదిగేలా చేశాడు. వాళ్ళు ఎదుగుతూ ఉంటే ఈయన మురిసిపోయేవాడు. తనకు అపకారం చేసిన వారిని, తాను ఓడిపోవాలి అని కోరుకున్న వారికి కూడా సహాయం చేశాడు. రాజకీయ ప్రత్యర్థులను ఓడించాలనుకున్నాడు తప్ప వారిని నాశనం చేయాలనుకోలేదు. పగవారు శరణుజొచ్చిన మగతనములు నెరవ తగునే మగువారలకున్ అని మహాకవి పోతన అన్నట్టు పగవాడిని కూడా ప్రేమించిన మగవాడు వైఎస్. అలాంటి నాయకుడు నా భూతో నా భవిష్యత్తి. 2003 రాష్ట్ర రాజకీయాలలో పెద్ద మలుపు, చరిత్రలో ఓ కుదుపు. ప్రజలను ప్రత్యక్షంగా కలుసుకోవాలని, కష్టసుఖాలు తెలుసుకోవాలని పాదయాత్రకు నడుము కట్టాడు. నిలువునా కాల్చేస్తున్న 50 డిగ్రీల ఎండ, వేడి గాలులు ఏమాత్రం సహకరించని వాతావరణం అయినా సరే కదిలాడు. పేదల కన్నీళ్లు చదవడానికి చేవెళ్ల నుంచి ఇచ్చాపురం వరకు 1673 కిలోమీటర్లు అవిశ్రాంతంగా, మధ్యలో ఆరోగ్యం క్షీణించిన పట్టుదలతో నడిచాడు. ఎన్నో అనుభవాలు, ఎన్నో వినతులు, ఎన్నో వేదనలు విన్నాడు. నీళ్లు కన్నీళ్లు ఎండిన ప్రాంతాలను చూశాడు. 2004లో అఖండ మెజారిటీతో ఆయనను గెలిపించుకున్నారు ప్రజలు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అసలు రహస్యం అందరికీ తెలుసు, జనం గెలిపించింది రాజన్ననని. ఆ నమ్మకాన్ని ఆయన నిలబెట్టుకున్నాడు. ముఖ్యమంత్రిగా వైఎస్ ప్రమాణం చేసిన క్షణం నేను ఆయన పక్కనే ఉన్నాను. ఆయనలో ఏదో మార్పు గమనించాను. అధికారంలోకి వస్తే అహంకారం తలకెక్కుతుందని చాలామందికి తెలుసు. కానీ వైఎస్ ముఖంలో అది ఏ కోశానా లేదు. దైవ దర్శనం లభించిన మహర్షి ముఖంలోని ప్రశాంతత, పరిపక్వత కనిపించాయి. ప్రతి క్షణం ప్రజల గురించి ఈ ఆలోచన, నమ్మిన ప్రజలకు అన్నీ తాను కావాలన్న అభిలాష. ఉచిత కరెంట్, ఆరోగ్యశ్రీ వంటి పథకాలకు రూపకల్పన చేశాడు. జలయజ్ఞం చేశాడు. పేరుకే ప్రారంభమై ఆగిపోయిన ఎన్నో ప్రాజెక్టులను పరిగెత్తించాడు. ఆయన అందలం ఎక్కినందువల్లేనేమో వరుణదేవుడు ఆనందపడి కావలసినన్ని వర్షాలు కురిపించాడు. రైతుల్లో ఆనందం, రాష్ట్రంలో ఆనందం. ముఖ్యమంత్రిగా ఆయన చేసిన ప్రతి పని ఓ చరిత్ర. ఎన్నో సంవత్సరాలుగా రాష్ట్రాన్ని పీడిస్తున్న సమస్య నక్సలిజం. ఎప్పుడు ఎక్కడో ఒకచోట కాల్పులు, మరణాలు. మేధావులు, ప్రజాస్వామ్యవాదులు, పౌర హక్కుల నేతలు చేసిన విజ్ఞప్తిని ఆయన విన్నారు.
నక్సలైట్లతో శాంతి చర్చలు జరిపారు. ప్రభుత్వం తరపున ఏర్పాటైన సంఘంలో ఇతర సభ్యులతో పాటు నేను ఒక సభ్యుడిని. అధికారంతో కాల్చి చంపడం కాదు, అనురాగంతో నక్సలైట్లను జనజీవన స్రవంతిలోకి తీసుకువద్దామని ఆయన కోరుకున్నాడు. 2009 ఎన్నికలలో అధిష్టానం భయపడింది ఏమవుతుందోనని. వారికి భరోసా ఇచ్చి ఒంటి చేత్తో తిరిగి అధికారంలోకి వచ్చాడు. ప్రజల పట్ల ఆయన నమ్మకం అది. ప్రజలకు ఆయన చేసిన మేలు పట్ల ఉన్న విశ్వాసం అది. అంత గొప్ప వ్యక్తి సాహచర్య, స్నేహం, ఆత్మీయత, అభిమానం నాకు లభించాయంటే అది నా అదృష్టం. ఆయన చిరునవ్వే నా ఆస్తి. నా భుజం మీద ఆయన చెయ్యి వేసి కర్ణా అని పిలవడమే నా ధైర్యం. ఆయన గురించి ఎంత చెప్పినా నాకు ఇంకా ఏదో మిగిలే ఉంటుంది. మంచితనం కలకాలం నిలిచి ఉంటుంది అన్న అక్షరాలకు ఆయన మూలధనం. మానవుల కన్నీరు మాన్పగా కదిలిన మహా మనిషికి నేడు జన్మదినం. వారేవా, కరుణాకర్ రెడ్డి గారు అద్భుతంగా రాశారండి.